Good morning Vestige, good morning అండి. నా పేరు భూపతి. మనం ఈరోజు వెస్టేజ్ కంపెనీలో ఒక అద్భుతమైన ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం అండి. అదే Vestige weight loss product. So ఈ ప్రొడక్ట్స్లో మెయిన్గా మనకి ఉన్న ప్రొడక్ట్స్ రైస్ బ్రాన్ ఆయిల్ అండి. ఇది మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సర్టిఫై చేసిన ఆయిల్ అండి. ఈ ఆయిల్ వాడడం వల్ల ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అదేవిధంగా మనకి వెయిట్ లాస్ అవ్వడం కూడా ఈజీగా అవుతుందండి. అదేవిధంగా వెస్లిమ్ క్యాప్సిల్స్ అనేవి మనకి ఆకలి కంట్రోల్ చేస్తుందండి. అదేవిధంగా వెస్లిమ్ టీ అనేది మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుందండి. అదేవిధంగా మనకి మైండ్కి రిలీఫ్ వస్తుంది, వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఫ్లాక్స్ ఆయిల్ ఉందండి, ఒమేగా 3-6 కలిగి ఉన్న ఫ్లాక్స్ ఆయిల్. ఈ ఫ్లాక్స్ ఆయిల్ అనేది మన బాడీలో ఉన్న అదనపు కొవ్వుని, వేస్ట్ ఫ్యాట్ని రిమూవ్ చేస్తుంది. అదేవిధంగా వెస్లిమ్ షేక్ అనేది మిల్స్ బదులు తీసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్ ఉంది, బ్రేక్ఫాస్ట్లో ద్వారా కూడా ఫైబర్ ఉంటుందండి, వెయిట్ లాస్ అవ్వచ్చు. అదేవిధంగా కంపెనీ ఇటీవల లాంచ్ చేసిన ప్రోడక్ట్ సెల్యులీన్, ఇది మన శరీరంలో అదనపు వాటర్ని ఇది రిమూవ్ చేస్తుందండి. తద్వారా వెయిట్ లాస్ ఈజీగా అవ్వచ్చండి. సో ఈ ప్రొడక్ట్స్ వాడడం వల్ల మనం హెల్తీగా, ఆరోగ్యకరంగా ప్రతి నెల 4 నుంచి 5 కేజీలు అనేవి మనం తగ్గవచ్చండి. సో ఈ ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం, అదేవిధంగా వెయిట్ లాస్ అనేది అవుతుందండి. Thank you leaders.